కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లా పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మొదటిసారి ఈ జిల్లాకు ఎస్పీగా పనిచేస్తున్నానని, ఈ అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు, రాష్ట్ర డీజీపీకి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో ముఖ్యంగా మహిళల పట్ల జరిగే క్రైమ్లు ఉపేక్షించమని, సైబర్ నేరాల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జిల్లా పోలీసు తరపున సైబర్ క్రైమ్ జరగకుండా చూస్తామని, చిన్న చిన్న క్రైమ్ జరగకుండా చూస్తే పెద్ద నేరాలు జరగకుండా నిరోధించవచ్చని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు.
సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి చేయ ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా మరీ ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడ ఉన్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more C C T V cameras so that not even a single incident goes without covering by any C C T V footage. So ఈ అన్ని దానికి I I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including ఎక్కడ ఏదైనా అసాంఘిక జరుగుతూ ఉంటే, పర్టికులర్లీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉంటుంది, చిన్న చిన్న క్రైమ్స్, ఆర్గనైజ్డ్ క్రైమ్స్, ఇవి మనం స్టాప్ చేస్తే పెద్ద క్రైమ్స్ జరగకుండా చూ చూ మనం చూసుకోవచ్చని అది నా firm belief. So we should not you know neglect చిన్న small crimes. So small crimes మనం ఆపితే పెద్ద క్రైమ్స్ ఆటోమేటికల్లీ ఆగిపోతాయని నా బాధ ఇది. సో అది అవన్నీ అరికట్టడానికి మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరము. Thank.